హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా బర్త్డే రోజు 12కి మా అన్నయ్య అయితే నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చాడు. హైదరాబాద్లో ఉంటాడు. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పి అక్క వాళ్ళ అబ్బాయి చేత ఇలా కేక్ పంపించి సర్ప్రైజ్ ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది. తన ముందే వీడియో కాల్లో ఇలా కేక్ కట్ చేద్దామని చెప్పి అయితే రెడీ అయ్యాము. పిల్లల ముందు కూడా కేక్ కట్ చేపిద్దామని చెప్పి అయితే వాళ్ళని కూడా లెగదీసాము. మా అన్నయ్య అయితే ప్రతి ఇయర్ ఏదో ఒక సర్ప్రైజ్ కంపల్సరీ ఇస్తూనే ఉంటాడు. చూస్తారు కదా, నా బర్త్డేకి అసలు కేక్ కట్ చేయను అనుకున్నాను ఇయర్. ఇలా అయితే జరిగింది నా బర్త్డే. 2 ఇయర్స్ నుంచి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న కల అయితే నెరవేరిపోయింది. అది కూడా మా వారు gift గా ఇచ్చారు. అది కూడా చివరిలో చూపిస్తాను, ఏంటో చూడండి. ఇంకొక హ్యాపీ మూమెంట్ ఏంటి అంటే, నేను YouTube స్టార్ట్ చేశాక వచ్చిన 1st బర్త్డే నాకు. మీ అందరితో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, మీ అందరి విషెస్ కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా thank you ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంత సర్ప్రైజ్ ఇచ్చిన మా అన్నయ్యని కూడా మీకు చూపిద్దామని చెప్పి అయితే చిన్న బిట్ అయితే వీడియో షూట్ చేశాను. తనే మా అన్నయ్య. చూసారు కదా, చాలా హ్యాపీ అనిపించింది సర్ప్రైజ్కి. మా పిల్లలైతే మా డాడీని కూడా వదలలేదు. మా డాడీ పడుకున్న వాళ్ళని లెగ్గొట్టుకొచ్చేసారు. చూసారు కదా, ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. మా వారి gift అయితే చూడండి, మనకి టైలర్స్కి ఎంతో ఇంపార్టెంట్ ఇలాంటివి అనేది చాలా హ్యాపీ అనిపిస్తాయి కదా. నాకైతే ఈ మిషన్ ఇచ్చారు. ఎప్పటి నుంచో నేను లోడింగ్ మిషన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఫైనల్గా మా వారే gift గా ఇచ్చేసారు నాకు. చూడండి, చాలా హ్యాపీ అనిపించింది. నేను అంతా కూడా నీట్ ఫినిషింగ్ ఇవ్వాలని ఎప్పుడు అనుకుంటాను. ఇది ఒక్కటే లేదు నా దగ్గర, అందుకే మీకు టిప్స్తో కూడా చెప్తూ ఉంటాను. నేనైతే ఇయర్ ఫుల్ హ్యాపీ ఇవన్నీ చూసి. ఈ లోడింగ్ మిషన్ గురించి కూడా పూర్తి డీటెయిల్స్తో ఫుల్ వీడియో అయితే పెడతాను. నా బర్త్డే సెలబ్రేషన్ ఎలా అనిపించింది, సర్ప్రైజెస్ అన్నీ కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.